ఇంటర్మీడియట్ పరీక్షల కోసం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ జ్యోతి తెలిపారు. విద్యార్థులకు వారి హాల్ టికెట్ ఇష్యూ చేయడం జరిగిందని, పరీక్షల సందర్భంగా రూమ్ల వారీగా అలర్ట్ చేసి నెంబర్స్ కేటాయించడం జరిగిందన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బుధవారం నుండి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరగనున్న నేపథ్యంలో రూమ్ నెంబర్స్ అలర్ట్ చేసి అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ జ్యోతి మాట్లాడారు. ఇంటర్మీడియట్ పరీక్షలకు ఫస్ట్ ఇయర్ నుండి 201 మంది విద్యార్థులు, అలాగే సెకండ్ ఇయర్ నుండి 164 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నట్లు ఆమె పేర్కొన్నారు. పరీక్షా కేంద్రంలో విద్యార్థుల సౌకర్యార్థం త్రాగునీరు, టాయిలెట్స్, ఏఎన్ఎం క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. వేసవి కాలం దృష్ట్యా పరీక్షలు రాసేందుకు వచ్చే విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు వచ్చే సమయంలో టిఫిన్ కానీ భోజనం కానీ చేసి రావాలన్నారు. ఉదయం 9 గంటల లోపు పరీక్షా కేంద్రానికి చేరుకునేలా విద్యార్థులు వారి తల్లిదండ్రులు తగు ఏర్పాట్లను చేసుకోవాలని ఆమె సూచించారు.
జూనియర్ కళాశాల నంగునూర్ ఇక్కడ జరగబోయే రేపటి నుండి ఇంటర్మీడియట్ పరీక్షలకి పూర్తి స్థాయిలో అన్ని సదుపాయాలను చేయడం జరిగింది. రూమ్ వైజ్ అలాట్మెంట్ చేయడం జరిగింది, నంబరింగ్ ఇవ్వడం జరిగింది. విద్యార్థులకి హాల్ టికెట్స్ కూడా ఇష్యూ చేశాము. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి ఒక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఇది ఎండాకాలం కాబట్టి పిల్లలకి పొద్దున్నే ఏదైనా స్నాక్స్, ఏదైనా ఆహారం ఇచ్చి పంపిస్తే బాగుంటుంది. వీలైతే పేరెంట్స్ ఇన్ టైంలో డ్రాప్ చేయగలిగితే ఇంకా బాగుంటుంది. ఏదైనా పిల్లలు టైం లోపు 8:30 9 లోపు వాళ్ళు రీచ్ అవ్వాలి. ప్రభుత్వ ఆదేశానుసారము 9 తర్వాత వాళ్ళకి అనుమతినిచ్చే అవకాశం ఉంటే మేము అనుమతి ఇవ్వగలుగుతాము. ఇక్కడ water facility, toilets, ANM facility ఇవన్నీ కూడా మనకి సమకూర్చుకోవడం జరిగింది. మన దగ్గర సెంటర్కి వచ్చేసి మనకి నియర్ బై ఉన్న model school students, KGBV Narmetta students, మన కాలేజ్ పిల్లలు కూడా ఇక్కడే ఎగ్జామ్ రాయబోతున్నారు. ఈ మూడు కాలేజీలకు సంబంధించిన ఫస్ట్ ఇయర్ విద్యార్థులు 203 మంది విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారు. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి 164 మంది ఎగ్జామ్ రాయడానికి ఇక్కడ సన్నద్ధం చేయడం జరిగింది. అందరూ కూడా పిల్లలు ఇన్ టైంలో వచ్చి ఎగ్జామ్స్ బాగా రాయగలరని కోరుచున్నాం.